హాయ్ అండి, హలో అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఛానల్ అయితే నిన్నే స్టార్ట్ చేశాను కాబట్టి కొత్తగా కంటెంట్ ఏం రాలేదని అందరూ అనుకుంటుంటారని నాకు ఇంట్లో ఉన్నప్పుడు సడన్గా ఈరోజు ఐడియా వచ్చేసింది, కజ్జికాయలు చేద్దామని ఐడియా వచ్చేసింది. ఎందుకంటే ఆల్రెడీ మా ఇంట్లో కజ్జికాయలు అనేది చాలా ఇష్టమైన వంటకము. మా ఇంట్లోనే కాదండి, రాయలసీమ జిల్లాలో ముఖ్యంగా కడప జిల్లాలో ఉండే వాళ్ళకి చాలామందికి కజ్జికాయలు అంటే చాలా ఇష్టమే ఉంటుంది. కాకపోతే కొంతమంది కజ్జికాయలు నువ్వుల లడ్లు అవన్నీ అంటే నవ్వుతారు, కానీ అవి వాటిలో మంచి విటమిన్స్ ఉంటాయి, ఐరన్ వాడతాం మనము కాబట్టి ఈ రకరకాలుగా ఉంటాయి. కాబట్టి ఈ వీటిలలో ఈ కజ్జికాయలలో డిఫరెంట్ టైప్స్ చేస్తామండి మనము. కొబ్బరి వేసి చేస్తాము, నువ్వులు వేసి చేస్తాము, పప్పులు శనగబడలు అదే పప్పులు బెల్లం వేసి కలిపి చేస్తాము, పప్పులు కొబ్బరి పప్పులు చక్కెర వేసి చేస్తాము. కాబట్టి వీటిలో వేసే ఆ ఇంగ్రీడియంట్స్ కలిపే విధానము, చేసే విధానము ఎంత ఈజీగా ఉంటుందంటే ప్రతి ఎవరు కొత్తగా చేసినా కూడా మనం తెలుసుకొని తినాల్సిందే. అలాగే ఈరోజు నేను నేను నా స్టైల్ ఆఫ్ మేకింగ్ కజ్జికాయలు చూపించాలనుకుంటున్నాను మీకు. కాకపోతే ఈ కాలంలో చాలామంది అబ్బా ఎక్కడ ప్రిపేర్ చేస్తాం వాటిని, అవి అవి ఒత్తాలి అల్లాలి ఇవన్నీ అంటూ ఉంటాను. అలాంటివి ఏమీ లేకోకుండా ఎంత ఈజీగా చేయొచ్చో చూసేయండి ఒకసారి మీరు. అది కాక ఎందుకంటే శ్రమ పడ్డము, అన్నీ దొరుకుతున్నాయి కదా అని అనే వాళ్ళకు కూడా నేను ఏ నేను సమాధానం అయితే చెప్తాను. ఎందుకంటే మనం కొంటే కొన్న కొన్న వాటిలో మనం ఎవరికైనా ఇవ్వాలంటే కూడా ఇష్టపడం కదండి. అలాంటివి మనం ఇంట్లో చేసుకొని ఎక్కువగా చేసుకున్నాం అనుకోండి క్వాంటిటీ ఈజీగా మన ఫ్రెండ్స్కి మన రిలేటివ్స్కి ఇవ్వగలము. మా ఇంట్లో ఎప్పుడు చేసినా కూడా వంటకం ఏది చేసినా కూడా ఫస్ట్ అయిపోయిన వెంటనే పార్సల్స్ ప్యాక్ చేస్తారు బంధువులకి, ఫ్రెండ్స్కి అట్లా. కాబట్టి అలా ఇవ్వడంలో ఉన్నంత ఆనందము ఎందులోనూ ఉండదని మా అమ్మ నాకు ఎప్పుడు చెప్తూ ఉండేది. కాబట్టి నేను మా అమ్మ మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ టీవీ చూసుకుంటూ అలా ఆనందంగా, అంటే ఈ వంటకం బరువు అనేది పడకోకుండా విసుగు అనేది లేకోకుండా ఆనందంగా చేసేస్తాము. ఆ రేకులు చేయడంలో కానీ ఎంత టెక్నిక్ ఉంటుంది, ఎంత ఈజీగా చేయొచ్చో ఒకసారి చూసేసండి. కాబట్టి వచ్చేయండి, మీరు వెంటనే చూసేయండి ఎంత ఈజీగా మేము చేసేస్తామో ఈ కజ్జికాయల ప్రిపరేషన్ అనేది. ఏముండవు ఈ కజ్జికాయలు అంటే ఎవరికి ఇష్టం లేదో ఎవరికి ఇష్టమో కూడా కామెంట్లో పెట్టాలండి, అంతే తప్ప కజ్జికాయలు చేయడం ఏంటని ఎగతాళి మాత్రం చేయకండి.
హలో అందరికీ చూసేయండి ఒకసారి. కజ్జికాయలు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటివి అనేది పప్పులు, కొబ్బరి, ఈ బెల్లము, యాలకులు, సోపు కనిపిస్తున్నాయండి. ఇవి మనము ఈ కప్పులు పప్పులు పొడి, ఇది పప్పులు ఈ బెల్లము ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని కొబ్బరి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి. అది ఇంతే వేసుకోవాలని ఏం కండిషన్ ఏం లేదండి. కాకపోతే సోపు చాలా తక్కువగా బాగా డెఫినెట్గా అయితే వాడాలండి, చాలా బాగుంటుంది, చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది మనకు ఈ కజ్జికాయల పొడి. చాలా రుచిగా కూడా అనిపిస్తుంది మనకు. కజ్జికాయలు తింటుంటేనే మంచి వాసన. ఇలా మనం మిక్సీలో దాన్ని పౌడర్ చేసుకోవాలండి. దీన్ని చేసుకున్న తర్వాత మనం ఇలా కొబ్బరి కూర అయితే కలుపుతామండి మేమైతే. కొంతమంది ముక్కలు చేసుకొని కూడా మిక్సీలో వేసి కొట్టుకుంటారు, కానీ కంటి కన అవి ఇదే పంటికి కనపడవు కదా, అవి పంటి కింద పడవు కదా అన్న ఉద్దేశంతో మేము ఇలా కొబ్బరి కూర చేసుకొని కలుపుకుంటామండి. ఇలా బౌల్లో వేసుకొని అన్నీ బాగా ఈక్వల్గా కలిపిన తర్వాత నీకు దీనికి నెక్స్ట్ ప్రిపేర్ చేయాల్సిన విషయం ఏంటంటేనండి, ఇలా మైదా పిండి అండి. ముఖ్యంగా గోధుమ పిండినే వాడతాం, కానీ గోధుమ పిండి వాడతారు పల్లెలలో ముందంత ముందు కాలంలో అంతా తెలియనప్పుడు అది మందంగా ఉంటుందన్నమాట రేకు. మనం కజ్జికాయ తినేటప్పుడు అంటే మనకి పంటి కిందికి కూడా అసలు నొప్పి వేసేటట్టుగా ఉంటుంది. ఈ మైదా పిండి వాడితే చాలా పలసగా ఉంటుందండి ఆ రేకు, చాలా రుచిగా అనిపిస్తుంది మనకి, చాలా చిన్నగా అనిపిస్తుంది అనమాట. కాబట్టి అలా బాగా నానబెట్టుకొని దానిపైన ఒక తడిగుడ్డ వేసి పెట్టేసుకోవాలండి మనము. అది అలా సాఫ్ట్గా అవుతుంది. ఆ సాఫ్ట్ దానిపైన అలా కంటిన్యూగా మనం తడిగుడ్డ వేసుకునే ఉండాలండి. అంటే చేసేంతసేపు దాన్ని తీసేదైతే డ్రై అవుతుంది. ఇలా చూడండి, ఈ ఈ మైదా పిండి మళ్ళీ మనం పైన రేకుకు కలుపుకోవడానికి కోసం కూడా వాడుకోవాలి. తర్వాత ఏం చేయాలంటే అండి, ముఖ్యంగా ఈ పప్పుల పొడిని మనం ఇలా నెయ్యి వేసుకొని, ఇవంతా జీడిపప్పు, బాదం పప్పు, ఇంకా కావాలంటే గుమ్మడి గింజలు, అది ఇంకా మన ఇష్టం అండి, ఇవి అవి అని చెప్పలేము. అంతా అలా వేయించుకున్న తర్వాత ఇలా రేకులు చాలా చిన్న పిండి తీసుకొని, అంటే కొద్ది క్వాంటిటీ పిండి తీసుకొని మనం చేయాలండి. ఇది ఇక్కడ చూడండి మీరు కొద్దిగా నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. జస్ట్ రేకు పెట్టుకొని ఆ రేకులో పౌడర్ వేసుకొని స్పూన్తో అలా వేలు మధ్యలో పెట్టేసామనుకోండి బయటికి రాదండి పిండి. అలా ప్రిపేర్ చేసేసుకోవాలి. చూడండి ఎన్ని ప్రిపేర్ చేసేసామో అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత అలా నూనె బాగా కాగిన తర్వాత అలా కొంచెం ఒక మూట వేసి చెక్ చేసేసి ఇలా మనం చేసుకున్న కజ్జికాయలన్నీ వేసి జస్ట్ అటు ఇటు తిప్పడమేనండి. అలా ఒకసారి ఇలా ఒకసారి తిప్పేస్తే మైదా పిండి కదండి చాలా థిన్గా ఉంటుంది, త్వరగా వేగిపోతాయి. వెంటనే తీసేసుకొని పక్కన పెట్టేసుకోవడమేనండి. ఇలా మనం ఎంత అవలీలగా ఎంత ఈజీగా చేసుకోవచ్చో ఒకసారి మీరు చేస్తే మీకే అర్థమవుతుందండి. చాలా ఈజీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా మనం చేసుకున్నవన్నీ కూడా కజ్జికాయలు ఇలా ప్రిపేర్ చేసుకుని మనము అన్నిటినీ రెడీ చేసుకుని మనకి ఇష్టమైన వాళ్ళకి, మన బంధువులకి, మన గెస్ట్లకి పెట్టవచ్చు, చేయొచ్చండి. ఇదే అండి ఇంత ఈజీ ప్రిపరేషను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఆ కజ్జికాయ తయారు చేయడం అనేది ఎంత ఈజీగా ఉంటుందో ఒకసారి చూసేస్తే మీకు అవుతుంది. ఇదేనండి మా స్టైల్ ఆఫ్ కజ్జికాయ ప్రిపరేషన్. చూసారా? చూసి కామెంట్స్ చెప్పండి. Thank you.